Welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి అయితే బ్రహ్మ ఆనందం మూవీకి సంబంధించిన ట్రైలర్కి సంబంధించిన రివ్యూ తీసుకొచ్చిన. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో ఇక్కడ బ్రహ్మానందం ట్రైలర్లో చూసుకుంటే మాత్రమే మనకు స్టోరీ అర్థమైపోతుంది. ఏంటంటే మనోడు లైఫ్లో స్ట్రగుల్ చేస్తుంటాడు, అతనికి ఒక ఛాన్స్ వస్తుంది, కానీ పైసలు అడు అడుగుతాడు అన్నమాట. పోయి అదే సిచ్యువేషన్స్లో మన బ్రహ్మానందం పరిచయం అవుతుంది. స్టార్టింగ్లో మనకి చెప్పేస్తారు ఏంది కదా ఏంది అనేసి అయితే వెన్నెల కిషోర్ గారిది బ్రహ్మానందంది కాంబినేషన్లో. ఇక్కడ మెయిన్ చూసుకుంటే మాత్రము వీళ్ళిద్దరు కాంబినేషన్ బాగా అనిపించింది, వెన్నెల కిషోర్ది కానీ బ్రహ్మానందం కాదు కానీ. సో ఏం చేయాలి నేను అంటే పోయి ఊరికి రావాలి, నా మనమల్లా యాక్టింగ్ చేయాలన్నట్టు చూపిస్తారు. విలేజ్కి లైఫ్కి సంబంధించింది అంతా కూడా బాగుంది భయ్. నిజంగా చెప్పుకోవాలంటే ట్రైలర్ చూసిన కాడికైతే నాకు ఒక స్లైస్ ఆఫ్ లైఫ్ అంటారు, అంటే ఫీల్ గుడ్ మూవీ అనమాట. అంటే మన సమాజంలో బంధుత్వాలు బాంధవ్యాలు ఎట్లయితే కనుమరుగైపోతున్నాయో దీంట్లో పర్ఫెక్ట్గా చూపించారు అనుకోవచ్చు. తాత మనమట్ల ఫీల్ అయితే బాగా అనిపించింది నాకు. అండ్ విలేజెస్లో ఎలా ఉంటుంది, ఎలా ఫీలింగ్ ఉంటుంది, ఫ్యామిలీ బాండింగ్స్, విలేజ్ అన్నా కాదు భయ్ సిటీలో ఎట్లుంటుంది ఏంది అనేసి భయ్ బాగా బాగా అనిపించింది. అండ్ వీళ్ళిద్దరి కామెడీ కూడా బాగుంది, వెన్నెల కిషోర్ది కానీ బ్రహ్మానందం కానీ కొన్ని సీన్స్ బాగా నచ్చినాయి. అండ్ వెన్నెల కిషోర్ అయితే నేను తట్టుకోలేను అన్నాడు. సో డైలాగ్స్ అవి బాగున్నాయి భయ్, చాలా మంచిగా అనిపించినాయి, అంతా కూడా బాగా అనిపిస్తుంది. ఎండింగ్లో I think ఇక్కడ లాస్ట్ మినిట్లో కొంచెం సస్పెన్స్ అయితే పెడతారు, కానీ మళ్ళీ భుజం తడుతున్నట్టు మళ్ళీ కలిసినట్టు బాగా చూపించే. సో నేను కుదిరితే ఎట్లా ఈ మూవీకి సంబంధించిన పబ్లిక్ టాక్ తీసుకొస్తాను. ఓవరాల్గా నాకైతే మూవీ బాగా అనిపించింది. ఇన్కేస్ మీకు థియేటర్స్ చూడాలంటే ఫ్యామిలీతో పాటు చూడాలంటే చూడొచ్చు అనేసి రికమెండ్ అయితే చేస్తాను నేను. ట్రైలర్ చూసినాకైతే ఇది నా జెన్యున్ రియాక్షన్ అనుకోవచ్చు. మీరు మీ ఒపీనియన్స్ అయితే కింద కామెంట్ చేసుకోవచ్చు. ఈ వీడియోకి అయితే ఇంత, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.